ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
కామారెడ్డి జిల్లాలో కల్తీ కల్లు కాటుకు పలువురు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. జిల్లాలోని పలు గ్రామాల్లో నిన్న కల్తీ కల్లు తాగి పలువురు తీవ్ర అస్వస్థకు గురయ్యారు. వెంటనే వీరిని గమనించిన స్థానికులు బాన్సువాడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతోంది. ఇక కామారెడ్డి జిల్లాలోని నసుల్లాబాద్ మండలం అంకోల్ తండా, అంకోల్, దుర్కి, సంగం గ్రామాలతో పాటు బీర్కూర్ మండలం దామారం గ్రామాల్లోని కల్లు దుకాణాల్లో కల్లు తాగిన వారు ఇంటికొచ్చిన తర్వాత తీవ్ర అస్వస్థకు గురయ్యారు. వీరిలో కొందరు మెడ వంకరపోవడం, కాళ్లు చేతులు లేపలేని పరిస్థితికి చేరుకున్నారు. అయితే ఆందోళనకు గురైన కుటుంబ సభ్యులు వారందరినీ కూడా వెంటనే బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. పరీక్షలు నిర్వహించిన వైద్యులు కల్తీ కల్లు తాగడం వల్లే అస్వస్థకు గురయ్యారని నిర్ధారించడం జరిగింది. అయితే అంకోల్కు చెందిన ఇద్దరు పరిస్థితి ఇంకా విషమంగా ఉండడంతో నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. కాగా బాధితుల్లో చాలా మంది రోజువారీ కూలీలే ఉన్నట్లుగా తెలుస్తోంది. కల్తీ కల్లు ఘటనపై ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు కల్లు శాంపిళ్లను సేకరించి ల్యాబ్ కు పంపిస్తామని కూడా ఎక్సైజ్ సీఐ తెలిపినట్లుగా మనకి తెలుస్తోంది. మరోపక్క కల్తీ కల్లు బాధితులను సబ్ కలెక్టర్ కిరణ్మయి కొప్పిశెట్టి పరామర్శించారు. ఆసుపత్రికి వెళ్లిన ఆమె ప్రమాదంపై ఆరా తీయడం జరిగింది. ఇటు మరోవైపు కల్తీ కల్లు తయారు చేసి విక్రయిస్తున్న దుకాణాల లైసెన్సులు రద్దు చేయాలని ఎక్సైజ్ అధికారులకు సబ్ కలెక్టర్ ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక మరోపక్క బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని కూడా డాక్టర్లు సూచిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, కామారెడ్డి జిల్లాలో కల్తీ కల్లు అయితే కలకలం రేపుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఎస్, ఈ ఘటన అసలు ఎప్పుడు జరిగింది? బాధితులందరూ కూడా బాన్సువాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లుగా అయితే ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ఎంతమంది అస్వస్థకు గురయ్యారు? వారి పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉందనుకోవచ్చు అంటారు?
రైట్, నిజానికి మొత్తానికి కూడా సోమవారం ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. దాదాపుగా కూడా యాభై మందికి పైగా కూడా ఈ కల్తీ కల్లు తాగి అస్వస్థతకు గురైనటువంటి పరిస్థితి కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం ఇటు ఏదైతే రైత్ బీర్కూర్ మండలంలోని దామరంచ, రైత్ నగర్, మరొక పక్క నసులాబాద్ మండలంలోని అంకోల్ తాండా గురికి సంబంధించినటువంటి కల్లు బట్లలో కొంతమంది రైతులు చాలా మటుకు కూడా వీళ్ళు వ్యవసాయ పనులు చేస్తారు. ఎక్కడెక్కడి నుంచి కూడా వాళ్ళ పనులు ముగించుకొని కూడా కళ్ళు తాగే అలవాటు ఉంటుంది వీళ్ళకు. వీళ్ళు కళ్ళు తాగిన తర్వాత అనంతరం కూడా అక్కడి నుంచి కూడా వాళ్ళు వాళ్ళ ప్రవర్తనలో మార్పు కనిపించడంతో కూడా ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, కుటుంబ సభ్యులు సైతం కూడా ఆందోళన చెంది కూడా వాళ్ళకి పోలీసుల సమాచారం అందించారు. దీంతో పాటు కూడా అంబులెన్స్ కు సమాచారం అందించడంతో కూడా హుటాహుటిన అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ఏరియా బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి అయితే అక్కడికక్కడ కూడా ఇమ్మీడియట్ గా తీసుకెళ్ళినటువంటి ఘటన కూడా స్థానికంగా కలకలం సృష్టిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే కల్తీ కలిసి చాలా మంది కూడా ఇట్లాంటి వాతావరణం రావడంతో కూడా ప్రజల్లో ఒక ఆందోళన నెలకొంది. నిన్న సాయంత్రం వరకు అయితే దాదాపు ఇరవై ఐదు మంది అయితే మొత్తం కూడా హాస్పిటల్లో వచ్చినటువంటి పరిస్థితి. అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా సంఖ్య పెరిగినట్టుగా తెలుస్తా ఉంది. కూడా అందులో కొంతమందిని దాదాపు పదమూడు మందిని కూడా నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మొత్తం పరిస్థితి కూడా ఒక నిజామాబాద్ లోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి మొత్తం పదమూడు సంఖ్యలో కూడా ఒకరి పరిస్థితి కూడా చాలా సీరియస్ గా ఉన్నట్టు కూడా వైద్యులు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి కల్తీ కల్లు వ్యవహారం కూడా మొత్తం జిల్లా వ్యాప్తంగా కలకలం సృష్టిస్తుందని చెప్పి చెప్పొచ్చు. ప్రస్తుతం నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాం మనం.
అంటే శ్రీనివాస్, ఒకటి మీరు చెప్పారు పదమూడు మంది కూడా అస్వస్థకు గురయ్యారు అని చెప్పారు. ఇప్పుడు తీవ్ర వారి పరిస్థితి ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అని అంటారు. అంటే వాళ్ళు ఎప్పుడు వెళ్లే కళ్ళు దుకాణానికే వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుందా? అంటే కళ్ళు దుకాణం ధరతో ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారా? ఇటు బాధితుల కుటుంబ సభ్యులతో ఏమైనా మీరు మాట్లాడే ప్రయత్నం చేశారా? ఏంటి అసలు?
దానికి మొత్తానికి కూడా సోమవారం జరిగిన ఈ ఘటన పైన మొత్తం కూడా ఆ కుటుంబ సభ్యులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కళ్ళు తాగిన అనంతరం కూడా వాళ్ళకు ఏమీ తెలియని పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు ఇమ్మీడియట్ గా దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే డాక్టర్లు సైతం కూడా వాళ్ళని ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అక్కడ ఉన్న పరిస్థితి మరింత విషమంగా మారతా కూడా నిజామాబాద్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. మనం ప్రస్తుతం నిజామాబాద్ లోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి వద్ద ఉన్నాము. వీళ్ళకి సంబంధించి డాక్టర్స్ కూడా వర్షన్ తీసుకున్నాము. మనం వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగానే మొత్తానికి అయితే ఇక్కడ ఏదైతే ఇక్కడ బిర్కూర్ మండలం కావచ్చు, ఇక్కడ నసూలాబాద్ మండలంలో అయితే కల్తీ కల్లు జోరుగా దందా సాగుతుందని చెప్పొచ్చు. దీనిపైన కూడా ఇప్పటికే ఎక్సైజ్ అధికారులు కూడా చూసి చూడకుండా వ్యవహరించడంతో కూడా ఇదంతా కూడా వెలుగులోకి వస్తుందని చెప్పొచ్చు. వాళ్ళ నెలవారీ తనిఖీలు కావచ్చు, వాళ్ళ ఖచ్చితంగా కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేసి ఇలాంటి ఘటనలు కూడా పునరావృతం కావచ్చు కావు అని చెప్పేసి ఒకవైపు వాళ్ళు ఏదైతే బాధిత కుటుంబ సభ్యులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం మరింత డీటెయిల్స్ తెలుసుకోవడానికి అయితే మనం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద కూడా వెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ముఖ్యంగా నిజామాబాద్ జనరల్ ఆసుపత్రి వద్ద ఉన్నాము. నిజామాబాద్ జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చూడొచ్చు, మనం నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి వద్ద ఉన్నాము. ఇక్కడ మొత్తం కామారెడ్డి జిల్లా నుంచి దాదాపుగా కూడా పదమూడు మందిని అర్ధరాత్రి వరకు అయితే తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం అందులో ఒకరి పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్టు కూడా డాక్టర్స్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రాత్రి అడ్మిట్ చేశారు కాబట్టి రాత్రి నుంచి ఇప్పటి వరకు బాధితుల్లో ఆ ఎవరితో అయినా మాట్లాడే ప్రయత్నం చేశారు. అంటే అప్పటికి ఇప్పటికీ వాళ్ళల్లో ఏమైనా మార్పు వచ్చిందని అనుకోవచ్చు అంటారా? ఏంటి వారి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందని అనుకోవచ్చు అంటారు?
అయితే నిన్న జరిగినటువంటి ఈ ఘటన పైన కూడా దాదాపుగా కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఘటన జరిగి కూడా వాళ్ళు కోలుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే రోగులు కావచ్చు చాలా దీనంగా వ్యవహరిస్తున్నారు.
టూ ఓ క్లాక్ నుంచి మన చుట్టుపక్కల విలేజెస్ దుడికి, దామరంచ, ఆంకోల్ నుంచి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ పేషెంట్లు రాగల రావడం జరిగింది. ఆ పేషెంట్లు same symptoms, slurring of speech అంటే మాటలు సరిగా రాకపోవడము, నాలుక దొడ్డుగా అవ్వడము, మాటలు సరిగా మాట్లాడకపోవడము, స్టిఫ్నెస్ ఆఫ్ నెక్ అంటే మెడ సరిగా స్టిఫ్గా ఉండడము, దాంతోపాటు డ్రౌజీగా ఉండడము. ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో రా ఎవ్రీ పేషెంట్ ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో అయితే ఉన్నారు. సో పేషెంట్ హిస్టరీ తీసుకునడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఈరోజు మార్నింగ్ సార్, నిన్న ఈవినింగ్ టైంలో మేము మా విలేజెస్లో కళ్ళు తీసుకున్నాం సార్, కళ్ళు తాగామని చెప్తున్నారు.